నమస్తే, welcome to E6TV. నేను మీ మధు. ఏపీ రాజకీయాల్లో బీజేపీ కొత్త ఎత్తుగడ వేసిందా? జనసేనాని పవన్ కళ్యాణ్ సోదరుడు మెగాస్టార్ chiranjeevi ని రాజ్యసభకు నామినేట్ చేయాలని చూస్తున్నట్టు సమాచారం. తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాదిలో chiranjeevi కి ఉన్న క్రేజ్ ను రాజకీయంగా ఉపయోగించుకునేందుకు బీజేపీ వ్యూహం సిద్ధం చేసిందని ప్రచారము సాగుతుంది. మరి ఈ పరిణామం ఏపీ రాజకీయాలపై ఎలా ప్రభావం చూపుతుందో మా ప్రతినిధి మహేంద్ర అందిస్తారు. మహేంద్ర, చెప్పండి.
ఏపీ రాజకీయాల్లో మలుపులు తిరిగే చోటైతే కనిపిస్తుంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత కీలక మార్పులు చేసేందుకు శ్రీకారం చుట్టినట్టుగా తెలుస్తుంది. ఒకవైపు చంద్రబాబు తన మార్పును చాటుకుంటే, పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో ముందుకు వెళుతూ ఇప్పుడు రాజకీయాల్లో అన్నదమ్ములకు పెద్దపీట వేయాలన్న మాట తెర మీదకి వచ్చింది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు మెగాస్టార్ chiranjeevi కి rajya sabha సభ్యత్వాన్ని కల్పించేందుకు అవకాశం కనిపిస్తుంది. మరొక వైపు జనసేన పార్టీతో ఉన్న నాగబాబుకు rajya sabha సీటు దక్కించుకునేందుకు పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ పావులు కదుపుతున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇప్పటికే మెగాస్టార్ chiranjeevi కేంద్రంలో ఉన్న బీజేపీతో కలిసి మంతనాలు చేసిన విషయం మనందరికీ తెలిసిందిలే. అందులో భాగంగా వైసీపీ పార్టీ నుండి rajya sabha సభ్యత్వంలో ఉన్న ఎవరైతే విజయసాయి రెడ్డి తన పదవికి రాజీనామా చేయడంతో ఈ పార్టీ ఏదైతే ఆ rajya sabha ఖాళీగా ఉంది, దానికి సంబంధించి ఇప్పుడు అన్నదమ్ములు పోటీ పడేందుకు అవకాశం కనిపిస్తుంది. ఒకవైపు పవన్ కళ్యాణ్ నాగబాబు కోసం శతవిధాలుగా ప్రయత్నాలు సాగిస్తుంటే, బీజేపీ ఇటు ఏపీలో కూటమి ప్రభుత్వంగా ఉన్న చంద్రబాబు ఇరువురు కలిసి మెగాస్టార్ chiranjeevi ని తెర మీదకి తీసుకొచ్చేందుకు అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగా మెగాస్టార్ chiranjeevi ని రాజ్యసభకు పంపించాలి అని చెప్పి పావులు కదుపుతున్నట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగా బీజేపీ మద్దతు కూడగట్టినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా మెగాస్టార్ మరొకసారి రాజ్యసభకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అందుకు సంబంధించి కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే రాజ్యసభకు ఇటు పవన్ కళ్యాణ్ సూచించిన వ్యక్తి మరి రాజ్యసభలో అడుగు పెడతారా, లేదంటే బీజేపీ టీడీపీ కలిసి సంయుక్తంగా ఎన్నుకున్న వ్యక్తి మెగాస్టార్ను మరి రాజ్యసభకు పంపిస్తారన్న చర్చ అయితే కొనసాగుతుంది. మరొకసారి ఏపీ నుండి chiranjeevi ఖచ్చితంగా రాజ్యసభలో అడుగు పెట్టేందుకు అవకాశం ఉన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకులతో chiranjeevi భేటీ కావడం, ఆ తర్వాత అన్ని వివరాలు చర్చించినట్లుగా తెలుస్తుంది. మరొక వైపు ఏపీ నుండి నాగబాబుకు ఎటువంటి న్యాయం చేస్తారు ఏంటి అన్నది కూడా తేలాల్సి ఉంది.
Thank you Mahindra. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.